నా మీద కోపం మా పార్టీ మీద కోపం నన్ను ఇక్కడ నుంచి ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిరనే కోపం ఇక్కడ ఉండే కాంగ్రెస్ అభ్యర్థులను తిరస్కరిస్తున్నారనే కోపం దాంతోని ఆ కక్ష్యాల ప్రజల మీద మా నేతన్నల మీద పగబట్టినట్టే తీర్చుకుంటా ఉన్నారు మొత్తం బతుకమ్మ చీరలు ఆర్డర్లు బంద్ చేశారు డైలాగులు కొట్టిర్రు కాకపోతే బతుకమ్మ చీరలు ఏదో కుంభకోణం అయింది లంబకోణం అయింది ఏమో అయిపోయింది దాన్ని పరిశో పరిశోధిస్తామన్నారు పరిశోధించండి శాసనసభ వేదికగా చెప్పినా చేయండి మీరు ఏం ఎంక్వైరీ కావాలనుకుంటే ఆ ఎంక్వైరీ చేయండి మాకు ఏం అభ్యంతరం ఏం చెప్పినా ఏదో సూరత్కి వెళ్ళి తెస్తుండ్రు అని ముఖ్యమంత్రి ఏదో సన్నయి నొక్కలు నొక్కబోతే కూడా అసెంబ్లీని చెప్పిన నేను సూరత్కి వెళ్ళి మొదటి సంవత్సరం ఆర్డర్ లేట్ అయితే కొంత తెచ్చినాము ఆ రోజున్న డైరెక్టరే ఈరోజు మీ సెక్రటరీ చెక్ చేసుకో అని చెప్పినా కావాలంటే ఏం క్వైరీ చేసుకుంటావు చేసుకో అని కూడా చెప్పినా ఇంట్లో కుంభకోణం లేదు లంబకోణం లేదు నువ్వు పిచ్చోను అని చెప్పినా నిజంగానే పిచ్చోడు ఎందుకంటే ఆయనకు తెలియదు తెలియదన్న విషయం కూడా తెలియదు చెప్తే వినడు అయ్యా నేత కార్మికులు మళ్ళా చచ్చిపోతున్నారు ఇప్పటికి రాష్ట్రంలో ఇరవై రెండు మంది చచ్చిపోతున్నారని చెప్పి లిస్ట్ ఇచ్చిన అసెంబ్లీలో ఇంతమంది చచ్చిపోయినరు సాయం చేయి మనసు ఉంటాయని చెప్పిన ఇంతవరకు స్పందన లేదు